హాయ్ హలో, నేను మీ Veena. Welcome to Veena food and vlogs. ఈరోజు మీ అందరి కోసం మరొక రెసిపీతో వచ్చేసానండి. వంకాయ బీరకాయ పప్పు కర్రీ అండి. కావాల్సిన పదార్థాలని నేను ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకున్నానండి. ఒక రెండు బీరకాయలు, ఒక నాలుగు తెల్ల వంకాయలు తీసుకున్నానండి. తెల్ల వంకాయలతో చాలా బాగుంటుంది. ఒక మూడు టమోటాలు, కొద్దిగా చింతపండు అండి, నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, ఒక పది పచ్చిమిర్చి, ఎండుమిర్చి కూడా తీసేసుకోవాలండి. ఒక ఐదారు ఎండుమిర్చి తీసేసుకున్నాను. ఒక రెండు ఉల్లిపాయలు, ఒక వెల్లుల్లిపాయ అండి. వెల్లుల్లిగడ్డ ఒకటి తీసేసుకుని అన్నీ కట్ చేసేసుకుని పక్కన పెట్టేసుకుందాం. అలాగే కందిపప్పు అండి, ఒక వంద గ్రాములు కందిపప్పుని తీసేసుకున్నాను. ఇప్పుడు వాటర్లో వేసేసుకుని బాగా కడిగి పక్కన పెట్టేసుకోండి. రాళ్ళుప్పు అండి, రాళ్ళుప్పు ఒక రెండు స్పూన్లు, అలాగే ధనియాల పొడి ఒక రెండు స్పూన్లు, పసుపు, జీలకర్ర తీసేసుకోవాలండి. ఇంతే అండి కావాల్సిన పదార్థాలు. ఇప్పుడు చేసేసుకుందాం. కుక్కర్ పెట్టేసుకుని స్టవ్ పైన ఆయిల్ వేసి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, అలాగే వెల్లుల్లి దంచి పెట్టుకున్నది వేసేసుకున్నామండి. ఆయిల్లో ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసేసుకోండి. ఇందులోకి టమాటో కూడా యాడ్ చేసేసుకుందామండి. మీరు కావాలంటే కుక్కర్లో చేసుకోండి, లేదా ప్యాన్లో అయినా పర్వాలేదండి, తొందరగా ఉడికిపోతుంది. ఇందులోకి వంకాయలు కూడా యాడ్ చేసేసుకుందాం. బీరకాయలు వంకాయల్ని కట్ చేసి పెట్టుకున్నవి వేసేసుకున్నామండి. ఈ సైజు ముక్కలుగా కట్ చేసేసుకోండి. మరి చిన్నవి కాకుండా పెద్దవి కాకుండా మీడియం సైజులో ముక్కలు కట్ చేసేసుకుని వేసేసుకుని ఫ్రై చేసేసుకుందాం. ఒక రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. వంకాయ బీరకాయ తొందరగానే మగ్గిపోతుందండి. ఇప్పుడు కడిగి పెట్టుకున్న పప్పును కూడా యాడ్ చేసేసుకుందామండి. పప్పును కూడా ఒక రెండు నిమిషాలు ఇలా మిక్స్ చేసేసుకోండి. ఇందులోకి రుచికి తగ్గట్టు సాల్ట్ యాడ్ చేసేసుకుందాం. ఒక రెండు స్పూన్లు ధనియాల పొడి వేసేసుకోండి. కొద్దిగా పసుపు వేసుకుందాం. వేసేసుకుని బాగా మిక్స్ చేసేసుకోండి. కొద్దిగా ఆయిల్ వేసేసుకుని ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకున్నామంటే కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీరు ఆయిల్ వేసుకోవడం ఇష్టం లేదంటే వీటన్నిటిని కలిపేసి కుక్కర్లో విజిల్ పెట్టేసుకుని తర్వాత పోపు అయినా వేసేసుకోవచ్చండి. ఇలా ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని ఇలా ఫ్రై చేసుకుని చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఆ వాటర్ని యాడ్ చేసేసుకుందామండి. ఒక రెండు గ్లాసులు వాటర్ని యాడ్ చేసేసుకుంటున్నాను నేను.
ఇప్పుడు ఇలా అయినా ఉడికించుకోవచ్చు. కుక్కర్లో ఒక వన్ విజిల్ పెట్టేసుకుంటే చాలా తొందరగా అయిపోతుందండి. మనము హడావిడిగా చేసుకునేటప్పుడు ఇలాంటి కర్రీ చేసుకున్నామంటే చాలా ఫాస్ట్గా చేసేసుకోవచ్చండి. ఆఫ్టర్నూన్ లంచ్కైనా నైట్ చపాతీకైనా చాలా బాగుంటుంది. కుక్కరు ఒక వన్ విజిల్ వచ్చేసిందండి. స్టీమ్ మొత్తం వెళ్ళిపోయిన తర్వాత పైన వాటర్ని ఇలా వంపేసుకుని వంకాయ బీరకాయని పప్పుని ఇలా స్మాషర్తో బాగా స్మాష్ చేసేసుకోండి. మీరు గరిటతో అయినా బాగా ఇలా రుద్దేసుకోవచ్చు. చింతపండు కూడా అందులోకి వేసేసుకుని ఒక రెండు మూడు నిమిషాలు బాగా ఇలా రుద్దేసుకుని ఆ వాటర్ కూడా యాడ్ చేసేసుకోండి. కన్సిస్టెన్సీ చూసుకుని వాటర్ యాడ్ చేసుకోండి. మరొక ప్యాన్లో కొద్దిగా ఆయిల్ తీసేసుకుని ఆవాలు, ఉల్లిపాయలు, కరివేపాకు వేసుకుని రెండు నిమిషాలు ఫ్రై చేసుకోండి. ఇందులోకి జీలకర్ర, కొద్దిగా ఇంగువ కూడా వేసేసుకుందాం. వేసుకొని బాగా ఫ్రై చేసేసుకోండి. ఇప్పుడు మనం రుద్ది పెట్టుకున్న పప్పును కూడా వేసేసుకున్నామండి. వంకాయ బీరకాయ పప్పు రెడీ అయిపోయిందండి. ఇప్పుడు కన్సిస్టెన్సీని చూసుకొని మీకు చాలా చిక్కగా ఉందంటే కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుందండి. ఫైనల్గా కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకుందాం. చాలా కమ్మ కమ్మగా కందిపప్పు వేయడం వల్ల కమ్మ కమ్మగా ఉంటుందండి. బీరకాయ వంకాయ కాంబినేషన్లో ఇలా చేసేసుకోండి. కొద్దిగా చిక్కగా చేసుకుంటే చపాతీకి చాలా బాగుంటుంది. రైస్కి రాగి ముద్దకి యూస్ చేసుకోవచ్చండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఆఫ్టర్నూన్ లంచ్కి ఇలా వేడి వేడి అన్నంలోకి ఆవకాయ వేసేసుకుని కొద్దిగా నెయ్యి కూడా వేసుకుని బీరకాయ పప్పు వేసుకున్నామంటే చాలా బాగుంటుందండి. చూడండి, నేను వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసేసుకుని బీరకాయ వంకాయ కందిపప్పు కాంబినేషన్లో చేసుకున్న కర్రీ కూడా వేసేసుకుని తీసుకున్నామంటే చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చాలా బాగుందండి కర్రీ టేస్ట్ అనేది.